అందరికీ నమస్కారం. రేపే ఆదివారం, అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్యతో కూడా రేపు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని స్నానం చేసేయండి. ఖచ్చితంగా మీ కష్టాలు, దరిద్రం, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అంతేకాదు మీ చుట్టూ ఉండే మీ చుట్టూ ఉండే చెడు శక్తులు, మీ ఒంట్లో ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతుంది. అలానే రేపు ఆదివారం, ఆదివారంతో అమావాస్య కలిసి వస్తే ఈ అమావాస్య అనేది ఎంతటి దరిద్రాన్నైనా సరే పొడగొడుతుంది, ఎంతటి దుష్టశక్తి ప్రభావాన్నైనా సరే తొలగిస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకం. సూర్య భగవానుని ఆదివారం రోజు పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి కూడా ఆదివారం అంటే చాలా ఇష్టం. ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి మీపై కానీ మీ ఇంటిపై కానీ చెడు ప్రయోగాలు కానీ లేదా ఎక్కువగా దుష్టశక్తి ప్రభావాలు కానీ ఉంటే అలాంటి ఇంట్లో డబ్బు చేతిలో నిలబడదు. అలాంటి వ్యక్తులకి డబ్బు సంపాదించాలనే ఆలోచన కూడా రాదు. ఎప్పుడు కూడా బద్ధకంగా, నీరసంగా ఉంటారు. ఏ పడినా ఏ పనిపైన కూడా శ్రద్ధ పెట్టలేరు. ఏ పనిని కూడా ఆసక్తిగా చేయలేరు. ఇలా ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఏది సాధించలేరు. మీ జీవితంలో అన్నీ సాధించి అత్యంత ఉన్నత పదవిని స్థాయికి ఎదిగి నలుగురిలో మంచి పేరు ప్రతిష్టను పొందాలి అంటే ఖచ్చితంగా రేపు ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో ఇది తప్పకుండా వేసుకోండి. ఇవి వేసుకొని స్నానం చేయటం వలన ఆరోగ్య సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీపై ఉన్న ఘోరమైన నరదిష్టి కూడా తొలగిపోతుంది. చెడు కన్ను, చెడు ప్రభావము, దిష్టి దోషాలు మనకు కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలను పెడుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా చికాకుగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం అనేది ఉండదు. అయితే స్నానం అనేది వీటన్నిటినీ పొడగొడుతుంది. మన భారతీయుల సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం స్నానానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. స్నానం అనేది ప్రతినిత్యం కూడా ఉదయాన్నే చేయాలి. అలా ఉదయం చేయడం కుదరడం కోనివాడు ఉదయం పది గంటల లోపు స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. స్నానానికి చాలా విశిష్టత ఉంది. ఒక్కొక్క సమయంలో చేసే స్నానానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. స్నానం అనేది ఏ విధానంగా ఆచరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే, స్నానం సూర్యోదయానికంటే ముందే చేస్తే ఆ వ్యక్తి జీవితంలో కోరుకున్నవన్నీ కూడా సాధించగలుగుతాడు. అలాంటి వ్యక్తులపై దైవానుగ్రహం తప్పకుండా ఉంటుంది.
అంతేకాదు, అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా సులువుగా లభిస్తుంది. అలాంటి వారిలో జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. వారి బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. వారు రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అలాంటి వారికి అనారోగ్య సమస్యలు దరిచేరవు. అంతేకాదు, స్నానం అనేది అనునిత్యం కూడా చేయాలి. కొంతమంది స్నానానికి బద్దకిస్తూ ఉంటారు. అనునిత్యం స్నానం చేయకుండా ఉంటారు. ఇలా ఉండే వారిలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి వారిలో బద్ధకం కూడా ఎక్కువగా పెరిగిపోతుంది. బద్ధకమే కాకుండా వారి జీవితంలో వారు ఏది సాధించలేమో అని డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతారు. ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా స్నానం ప్రతిరోజు ఉదయాన్నే చేయాలి. ఇలా చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. స్నానం అనేది అత్యంత గొప్ప ఫలితాలను ఇస్తుంది. అలానే మనకు భారతీయ సనాతన ధర్మాల ప్రకారం ఏ రోజు తలస్నానం చేయాలి, ఏ రోజు తలస్నానం చేయకూడదో కూడా పురాణాలు చాలా స్పష్టంగా వివరించాయి. అయితే రేపు అత్యంత శక్తితో కూడిన అమావాస్య ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటిది. భరించలేని కష్టాలు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి ఫలితాలు పొందుతారు. రేపు స్నానం చేసే నీటిలో ఇది వేసుకున్నాక సూర్యోదయం అంటే సూర్యోదయం అవుతుందన్న సమయంలో సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే అత్యంత ఉన్నతమైన ఫలితాలు కలిగి ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఇంతకీ స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చే చేస్తే బాగుంటుందో తెలుసుకుందాం. ఎప్పుడైనా లేజీగా ఉంటే గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయండి. అప్పుడే లేజినెస్ పోవడమే కాదు, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆసక్తికరమైనటువంటి ఆలోచనలతో పాటు ఉన్నత స్థాయికి ఎలా ఎదగాలో మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అనంటే ఉన్నత స్థాయికి ఎలా వెళ్ళాలనే ఆలోచనలు పడతారు. ఎలా సంపాదించాలి, ఎలా సాధించాలని ఉన్నతమైనటువంటి ఆలోచనలు కూడా కలుగుతాయి. ఆ ఆలోచన నుండి ఖచ్చితంగా ఏదైనా సాధించగలం, సాధిస్తాము అనే పట్టుదలతో ఖచ్చితంగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మీ కష్టాలు పోతాయి. అలానే రేపు ఆదివారం స్నానం చేసే నీటిలో ఏమి వేసుకోవాలి అంటే ముందుగా ఆరెంజ్ రంగులో ఉన్న కానీ ఎర్రటి రంగులో ఉన్నటువంటి గులాబీ రేకులను స్నానం చేసే నీటిలో వేసుకోండి. చిటికెడు పసుపును స్నానంలో చేసే నీటిలో వేసుకోండి. ఇలా ఆదివారం రోజు పసుపు, తులసి ఆకులు, ఎర్రని లేదా ఆరెంజ్ రంగులో ఉండే గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయండి. ఇక మీ దరిద్రాలు, పాపాలు, జన్మ జన్మల పాపాలు, స తెలిసి తెలియక చేసిన దరిద్ర పాపాలు అన్నీ కూడా స్నానం చేతో పాటు తుడిచిపెట్టుకొని పోతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో ఊహించని అద్భుతాన్ని అయినటువంటి మార్పును చూస్తారు.
ఈ స్నానం చేసిన వెంటనే మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మంచి ఫలితాన్ని తక్షణమే చూడగలుగుతారు. ఎంతటి భరించలేని కష్టాలైనా సరే మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటాయి. ఆదివారం అమావాస్య కాబట్టి నరదిష్టి, నర నరులు చెడు కన్ను కూడా తొలగిపోతాయి. ఇలా ఎవరికైతే నరదిష్టి ఉంటుందో అలాంటి వారు ఖచ్చితంగా జీవితంలో ఏది సాధించలేరు. అంతేకాదు, నరదిష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఇలాంటి చెడు శక్తుల నుండి బయటపడాలి అంటే రేపు ఆదివారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆదివారంతో వచ్చిన అమావాస్య రోజు ఏ పరిహారాలు చేసినా లక్ష్మీదేవికి అంటే ఖచ్చితంగా ఆ అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆగ్రహం నుండి బయటికి వస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీపై ఇంతవరకు లక్ష్మీదేవి ఆగ్రహంగా ఉండి డబ్బు సంపాదించడానికి మీకు ఎలాంటి అంటే ఎలాంటి అవకాశాలు కూడా కల్పించకపోయినా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని స్నానం చేస్తే రేపు ఖచ్చితంగా మీకు ఉండే దరిద్రం పట్టిన జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అన్ని అనుగ్రహం అనేది లభిస్తాయి. అలానే రేపు అత్యంత శక్తివంతమైన ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య. కొంతమందికి అమావాస్య పౌర్ణమి రోజులలో బాగుండదు, ఊరికే ఊరికనే భయపడుతూ ఉంటారు. అంతేకాదు, భయం భయంగా వారికి అమావాస్య పౌర్ణమి రాగానే ఏది తోచని ఇప్పుడు ఒంటి నిండా పెయిన్స్ కానీ, నొప్పులు, ఒళ్ళంతా నొప్పిగా ఉండడం కానీ, లేదా భయంగా ఉండడం కానీ, ఏదో ఒక భయం, తెలియని భయం వారిని వెంటాడుతున్నట్టుగా, ఏదో దుష్టశక్తి వారిని వెంటాడుతున్నట్టుగా ఉంటుంది కదా. అలాంటి వారు రేపు గరుడ ముక్కు కాయ అనే ఉంటుంది. ఈ గరుడ ముక్కు కాయని తెచ్చి ఒక ఐదు నిమిషాలు మీ మెడలో కట్టుకొని చూడండి. ఇలాంటి భయంకరమైనటువంటి ఘోర పిశాచాలు, చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. రేపు చాలా శక్తివంతమైన అమావాస్య రోజు గరుడ ముక్కు కాయను మీ యొక్క మెడలో కట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం అంతా కూడా క్షణాల్లో తొలగిపోతుంది, జస్ట్ ఫైవ్ మినిట్స్లో తొలగిపోతుంది. ఇక అంతేకాదు, ఈ గరుడ ముక్కు కాయను ఒక మట్టి పాత్రలో పెట్టి దొడ్డుప్పు తీసుకోండి. ఆ దొడ్డుప్పులో అరడు ఐదు గరుడ ముక్కు కాయలు పెట్టండి. ఆ ఉప్పు బౌలు పట్టుకుని మీ ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగే సమయంలో దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోవాలి అనుకుంటూ తిరగండి. అలా తిరిగేసి రహస్యంగా ఎవరు చూడని ప్రదేశంలో ఆ మట్టి పాత్రను పెట్టండి. అలా పెట్టిన వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగుందో గరుడ ముక్కు కాయను లాగేస్తాయి. ఈ మీ ఇంటిపై కానీ మీపై కానీ చెడు ప్రయోగాలు చేసినా సరే వాటిని కూడా లాగేసుకుంటుంది ఆ ముప్పు.
ఆ వాటన్నిటిని కూడా లాగేసుకుని మీ దరిద్ర బాధలని తొలగించి మిమ్మల్ని ఒక ఉన్నత స్థాయిలో ఖచ్చితంగా నిలబెడుతుంది ఆ యొక్క పరిహారం అనేది. ఇక అనంత ఈ యొక్క అమావాస్యను మరుసటి రోజు సోమవారం రోజు ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోతాయి. ఇక అలానే ఆ గరుడ ముక్కు కాయలను కాల్చివేయండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు కష్టాల నుండి బయటపడిపోతారు. అలానే రేపు శక్తివంతమైన అమావాస్య రోజు ఎవరైనా సరే దాన ధర్మాలు చేసిన, పితృకార్య కార్యక్రమాలు చేసిన అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రాలు తొలగి, అంతేకాదు మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. మామూలు రోజులలో చేసే అమావాస్య కన్నా, చేసే దాన ధర్మాల కన్నా అమావాస్య రోజు దా చేసే దాన ధర్మాల ఫలితాలు ఎక్కువగా వస్తున్నాయి. ఆ రోజు మీ యొక్క పితృదేవతలను తలుచుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు అమావాస్య రోజున, ప్రతి అమావాస్య రోజున పితృదేవతలకు ఇష్టమైన వంటలు వండి వారి పేరు పైన కా కాకికి అన్నం పెట్టాలి. అలా వండి కాకికి పెడితే సాక్షాత్ మీ పితృదేవతలే కాకి రూపంలో వచ్చి మిమ్మల్ని దీవిస్తారని పురాణ పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి మీ తప్పక గుర్తుంచుకొని రేపు అమావాస్య రోజు చేయండి. ఇలా చేస్తే మీకు పితృదోషాలు తొలగిపోతాయి, శనీశ్వరు నుండి దుష్ప్రభావాలు తొలగిపోతాయి, దరిద్ర పీడల నుండి బయటపడిపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. తెలుసుకున్నారు కదా, రేపు స్నానం చేసిన నీటిలో ఏది వేయాలి, ఉప్పు గరుడ ముక్కుకాయలతో ఎలాంటి పరిహారం చేయాలి, పితృదేవతలను ఎలా పూజించాలి, వారి యొక్క దీవెనలు ఎలా పొందాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని.